మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అంధశ్రద్ధ నిర్మూలనా సమితిని స్థాపించి ఆ సంస్థకు అధ్యక్షుడిగా పనిచేశారు. మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా పోరాడారు. అంధవిశ్వాసాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపాడు. మాంత్రిక తాంత్రికుల క్షుద్ర విద్యలకు వ్యతిరేకంగా పనిచేశాడు. దేవుళ్లుగా చలామణి అవుతున్న సాధువుల నిజ స్వరూపాన్ని బయటపెట్టాడు. మరాఠీ వారపత్రిక సాధనకు ఎడిటర్గాను పనిచేశాడు. భారతీయ హేతువాద సంఘానికి ఉపాధ్యక్షుడిగా సేవలందించాడు. దళితుల సమానత్వం కోసం అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడాడు. అంధవిశ్వాసాల నిర్మూలన గురించి అనేక పుస్తకాలు రాశాడు. మూడు వేలకు పైగా సభల్లో ప్రసంగించాడు. అతను రాసిన పుస్తకాలు ఇంగ్లీష్లోకి అనువాదమయ్యాయి. మహారాష్ట్రలో నీటి సమస్య తీవ్రంగా ఉన్న సమయంలో హోలీ ఆడుకుంటూ మంచినీళ్లు పాడు చేస్తున్నారని ఆసారాం బాపును, ఆయన అనుచరులను విమర్శించాడు. ఆడంబరంగా జరుపుకునే పెళ్లి వేడుకల మీద కూడా విమర్శలు చేసేవాడు. నిరాడంబరంగా జరుపుకోవాలని చెప్పేవాడు. మరాఠ్వాడా విశ్వవిద్యాలయానికి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టడం కోసం పోరాడాడు.